డిసెంబర్ ఇరవై ఆరు పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు. ఈ పౌర్ణమి తొలి రోజున బియ్యంలో ఇది వేస్తే చాలండి, చాలా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. డబ్బు సంబంధించినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏమిటంటే డిసెంబర్ చ ఇరవై ఆరవ తేదీన మంగళవారంతో మనకి పౌర్ణమి వస్తుందండి. ఇది చాలా శక్తివంతమైందని చెప్పి పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఈ విధంగా చేసినట్లయితే బియ్యం డబ్బాలో చాలా ఫలితాలు కలుగుతాయండి. నాలుగు దిక్కుల నుంచి ధనం వస్తుంది, డబ్బు సమస్యలు తీరిపోతాయి అన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఆచరించాలి. ఆలోచిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందామండి. మీరు మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అద్భుత పరిహ అద్భుతమైన పరిహారం అండి ఇది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలా పౌర్ణమి తిథి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసేవారంట. ఆ విధంగా వేయడం వల్ల మనకి ధనం, సంపాదన, ఐశ్వర్యము కలుగుతాయి అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి పౌర్ణమి తిథి అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఇంటి నుండి ఎప్పుడు ధనానికి తిండికి లోటు లేకుండా ఉండాలి అంటే సంపూర్ణంగా ఇవన్నీ లభించాలండి. ఇవి రెండు లభిస్తేనే మనం హ్యాపీగా ఉంటాం కదండి. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమిటంటే ఈ విధంగా ఆచరించాలండి. అంటే మనం ఉండేటటువంటి బియ్యం డబ్బాలో ఈ విధంగా వేయాలి. బియ్యం ఒక్కొక్క కొంతమంది ఇష్టాలని బట్టి సంవత్సరం పొడవునా బియ్యం తెచ్చుకుంటారు. సరిపడా బియ్యాన్ని ఆల్రెడీ స్టోర్ చేసేసుకుంటారు. కొంతమంది అయిపోయినాయి అయిపోయినట్టుగా తెచ్చుకుంటారు, లేదా ఆరు నెలలకు ఒక్కసారి ఈ అలా తెచ్చుకుంటూ ఉంటారండి. కొంతమంది పంట చేతికి రాగానే సంవత్సరం పొడుగునా బియ్యం తెచ్చుకుంటారు. కొంతమంది ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు కదండి. ఆ విధంగా తింటే దైవానుగ్రహం అనేది కలగదండి. ఆ రోజున మనం చేస్తే జీవితాంతం అలా చేస్తూ ఉంటామండి. కనీసం రెండు నెలలు మూడు నెలలు బియ్యం అన్న ముందుగా ఇంట్లో ఉండాలండి. ఆ విధంగా ఉంటే తిండికి కొరత ఉండదని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రెండు నెలలకు ఒక్కసారన్నా బియ్యం తెచ్చుకోవాలండి. లేదంటే కనీసం నెలకొక్కసారైనా సరే బియ్యాన్ని తెచ్చుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ప్రాధాన్యత ఇస్తామండి. బియ్యానికి అన్నం లేకపోతే మనిషి జీవితం ఉండదు కదండి. మనం అన్నం తినే కదా బతుకుతాము. కాబట్టి అలాంటి అన్నాన్ని అన్నపూర్ణ దేవి స్వరూపంగా భావిస్తాం. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది కదా. కాబట్టి ఏమిటంటే అలాంటి బియ్యాన్ని ఏమని చేయాలి అంటే ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మీ ఇంటి బియ్యం డబ్బాలో వేయండి. ప్లాస్టిక్ డబ్బాలో బియ్యం పోసి అస్సలు ఎప్పుడూ పెట్టకూడదండి. అది అశుభంగా భావిస్తారు. ఎప్పుడు స్టీల్ డబ్బాలోనే బియ్యాన్ని పోసి పెంచవచ్చు, లేదంటే బస్తాలో కూడా ఆ విధంగా ఉంచవచ్చండి. కానీ బియ్యాన్ని ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం పోయకూడదని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో బియ్యం పోసుకోకూడదు. స్టీల్ డబ్బాలోనైనా పోసుకోవచ్చు, కానీ లేకపోతే బస్తాలో అయినా ఉంచుకుని అలాగే ఉంచుకోవచ్చు. లేదంటే నార్మల్గా మనం మిల్లు నుంచి తెచ్చుకున్నామంటే బస్తాలు వేరుగా ఉంటాయి కాబట్టి అలాంటి బస్తాల్లో అయినా సరే ఉంచేసుకోవచ్చండి. ఈ విధంగా ఆచరించాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే ఒక రెండు బస్తాల బియ్యాన్ని గుడికి దానం చేసేవారండి. అంటే ఆ విధంగా చేయటం వలన దైవానుగ్రహం లభిస్తుంది అని చెప్పి భావించేవారండి. దేవుని అనుగ్రహం ఉంటేనే కదండి మనకి అంతా పంట చక్కగా చేతికి వస్తుంది, పంటలో లాభం కలుగుతుంది, మనకి అన్నీ సమకూరుతాయి, హ్యాపీగా ఉంటాము. అందుకే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎవరు కూడా గుడికి బియ్యాలు దానం ఇవ్వడం కానీ ఇలాంటివి ఎవరు చేయరు. ఇచ్చే కొంతమంది ఇస్తారు, మన స్తోమత అంత లేదు, మనం ఇవ్వలేము. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఈ పరిహారం ఆచరించాలండి. మనం ఇంటికి బియ్యం తెచ్చుకోగానే బియ్యం ఒదిగి ఉండాలన్నా, తొందరగా అయిపోకుండా ఉండాలన్నా, బియ్యం ఎప్పుడు నిండుగా ఉండాలి అన్నా, ఎప్పుడు తిరుగుతూ ఉండాలి అన్నా, మనం బియ్యాన్ని ఎప్పుడు నిండుగా ఉండాలన్నా కూడా మనం బియ్యం తెచ్చుకున్నాం కదా, బియ్యం తెచ్చుకోగానే అందులో నుంచి పావుసేరు బియ్యం కానీ ఒక చిన్న గ్లాసుడు బియ్యాన్ని కానీ తీసేసి ఇష్ట దైవాన్ని కానీ, కులదేవత కానీ, ఆరాధించే దేవుడు కానీ, దేవతలకు కానీ ఈ ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేసి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా చేసి పెట్టినంత చాలా అద్భుత ఫలితం అనేది కలుగుతుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. అలాగే కాకుండా బియ్యాన్ని మనం ఇంటికి తీసుకురాగానే ఆ బియ్యంతో దేవుడికి నైవేద్యం పెట్టినైతే వాళ్ళు అనుగ్రహించి మనకు కావలసిన ధాన్యాన్ని అందజేస్తారని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి చక్కని శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. బియ్యం తీసుకువచ్చినప్పుడు చేయండి. మనం బియ్యం మూట ఓపెన్ చేస్తాం కదా, స్టార్టింగ్ ఇప్పగానే కొంత బియ్యాన్ని తీసి నైవేద్యంగా చేసి పెట్టుకోవాలండి. ఇంకా మనం ఇప్పుడు ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున వస్తే ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవాలన్నా, డబ్బులు విపరీతంగా రావాలన్నా, డబ్బులు లేవు అని చెప్పి బాధపడుతున్నారు, తిండి లేకుండా బాధపడుతున్నాము అనుకున్న సిచ్యువేషన్లో బియ్యానికి తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ప్రతిరోజు కష్టపడి సంపాదించుకుంటాము, కానీ డబ్బులు అందవు, అందినా మన దగ్గర ఉండదు, అన్నం కూడా లేని సిచ్యువేషన్లో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు బియ్యంలో ఇది పెట్టండి, ఎప్పుడు మీకు బియ్యానికి కొరత రాదండి. ఇది చాలా మంచి పరిహారము. ఇది ఇప్పటిది కాదు, పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు ఆచరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆచరిస్తూ ఉన్నారా అంటే కొంతమంది ఆచరిస్తూ ఉన్నారని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఏం చేయాలి అంటే ఒక చిల్లర నాణాన్ని తీసుకోండి. అంటే డబ్బులను బియ్యంలో అసలు ఎందుకు పెట్టాలి అని చెప్పి చాలామందికి సందేహం కలుగుతుంది. బియ్యంలో డబ్బులు పెడితే బియ్యం డబ్బు పెరుగుతుందన్న నమ్మకం, అలాగే నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తుందన్న భావన అండి. అదే కాకుండా నాలుగు వైపుల నుంచి ఎలా వస్తుంది అని అంటూ ఉంటారు కదా, కానీ ఎలా వస్తుంది అని చెప్పి అనుకుంటారు కదా. డబ్బు రావాల్సిన డబ్బు ఖచ్చితంగా నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో వస్తుంది అన్నమాట.
కాబట్టి బియ్యంలో ఎప్పుడు చిల్లర నాణాలు వేసి పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. బియ్యంలో ఎప్పుడూ కూడా పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కనీసం తొమ్మిది రూపాయలైనా బియ్యంలో పెట్టుకోవాలి. ఆ విధంగా పెడితే బియ్యం ఎప్పుడు మన ఇంట్లో నిండుగా ఉంటాయి. అవి ఎప్పుడూ నిండుకోవు అని చెప్పి అయిపోయాయి అనే మాట రాదండి. ఎప్పుడు మన ఇంట్లో బియ్యం ఉన్నాయి అనేటువంటి ఉత్సాహం మనలో ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మన పూర్వకాలంలో పూర్వీకులు బియ్యంలో డబ్బాలు ఇలా చిల్లర నాణాలు వేసి ఆ చిల్లర నాణాలను తీసి చిన్నపిల్లలకి ఇచ్చేవారంట. పెద్దవారు కూడా చిల్లర అవసరపడినప్పుడు ఆ చిల్లర డబ్బును తీసుకుని వాడుకుని మళ్ళీ చిల్లరని బియ్యం డబ్బాలో వేసేవారని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇప్పటికీ కూడా చాలామంది ఫాలో అవుతున్నారని శాస్త్రాల్లో రాయబడి ఉందండి. కాబట్టి మీరు కూడా ఆచరించి చక్కని శుభ ఫలితాలను కనుగొని మీకు చిల్లర నాణాలు డైరెక్ట్గా పెట్టడం ఇష్టం లేకపోతే ఒక క్లాత్లో కానీ పెట్టి బియ్యం డబ్బాలో పెట్టుకున్న, అలా లేకపోతే పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, జిప్ లాక్ బ్యాగ్స్, వాటిలో కూడా తీసుకుని పదకొండు రూపాయలు పెట్టుకొని చెప్పి దాంట్లో పెట్టుకోవచ్చండి. లేదంటే గాజు బౌల్లో పదకొండు తీసుకుని దాంట్లో పదకొండు రూపాయలు పెట్టి అందులో పెట్టినా కూడా మనకి డబ్బు వస్తుంది, బియ్యానికి కొరత లేకుండా కూడా ఉపయోగపడుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి పౌర్ణమి తిథిని ఆచరించి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చండి. ఇది చాలా మంచి పరిహారం అండి. దీన్ని చూసి మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితాన్ని మనం చూడవచ్చండి. కావున ఒక విధి విధానంతో మంచిగా ఆలోచించేసి ఫలితాన్ని పొందవచ్చండి. ఈ పౌర్ణమి మన సమ ఈ సంవత్సరంలో మనకి ఆఖరి పౌర్ణమి. ఈ సంవత్సరంలో ఎన్ని కష్టాలు పడినా అన్నీ మర్చిపోయి కొత్త సంవత్సరం అంతా మనకి బాగా కలిసొచ్చి మంచిగా ఉండాలి అంటే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం చేయడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అలాగే కాకుండా బియ్యం డబ్బాలో వక్కలు ఉంటాయి కదా, వక్కలు ఈ వక్కలు తాంబూలంలో పెట్టి ఉంటాం కదా, ఇస్తాం కదండి. అలాగే తాంబూలం ఇవ్వాలన్నా వక్కలు కంపల్సరీగా యూస్ చేస్తాము. ఆ వక్కలు రెండింటిని కూడా తీసుకుని బియ్యం డబ్బాలో పెట్టుకోవచ్చు. ఆ విధంగా పెట్టినా కూడా బియ్యం ఎప్పుడు నిండుకోవు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. వక్కలు కూడా బియ్యం డబ్బాలో పెట్టడం వల్ల చాలా వరకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్పి చూస్తామని పురాణ గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. బియ్యం కూడా చంద్రునికి కారకం కాబట్టి చంద్రుడు కూడా తెలుపు రంగులో ఉంటారు కాబట్టి బియ్యాన్ని చంద్రుడు రక్షిస్తాడని అంటారు. కాబట్టి చంద్రకారకమైనటువంటి బియ్యంతో పరిహారం చేస్తే ఖచ్చితమైన మంచి ఫలితం లభిస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. బియ్యం డబ్బాలో మనం చిల్లర నాణాలు వేసినా వక్కలు పెట్టినా అంతే ఫలితం కలుగుతుంది. అది చూసి ఆశ్చర్యపోతామండి. కానీ ఒకసారి పెడితే వస్తాయని కాదండి, ఎప్పుడూ కూడా చిల్లర నాణాలు అలానే బియ్యం డబ్బాలో వేసి పెట్టుకోండి. ఆ విధంగా పెట్టడం వల్ల చాలా మంచిది. అదే విధంగా కాకుండా ఇంకో విధంగా చెప్పాలంటే చిల్లర నాణాలను గాజు బౌల్లో ఆ గాజు బౌల్లో కూడా ఈ పదకొండు రూపాయలని కంపల్సరీగా పెట్టుకుని దానిపైనుంచి బియ్యం పోసేసి పూజ గదిలో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకున్న బియ్యాన్ని మనం వాడుకోవచ్చు. ఆ పదకొండు రూపాయలను కూడా వాడుకోవచ్చు. కానీ ఆ బియ్యంతో నైవేద్యం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని చెప్పవచ్చండి. శాస్త్రాలు చెబుతున్నాయి. పదకొండు రూపాయల బియ్యంలో డబ్బాలో పెట్టి అదే వదిలేయకూడదు. అందులోంచి డబ్బులు తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి. అప్పుడు మన సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బియ్యం డబ్బాలో డబ్బులు పెట్టేసి ఇంకా వాడుకోకుండా ఉంచుకోకూడదు. వాడుకుంటూ ఉండాలి, తీస్తూ ఉండాలి, పెడుతూ ఉండాలి. అలాంటప్పుడు మనకి ఫలితాలు వస్తాయండి. అంతేకాని ఆ డబ్బును అలానే ఉంచితే మనకు డబ్బు పెరగదు, ధనము రాదు, ధన ద్వారాలన్నీ మూసుకుపోతాయి, ఇబ్బంది పడుతూ ఉంటామండి. కాబట్టి ఆ డబ్బును మీరు ఇతరులకు ఇవ్వండి, తీసుకోవాలి, మళ్ళీ పెట్టాలి, తీసుకోవాలి, పెట్టాలి. పవిత్రంగా చూసుకోవాలండి. డబ్బులోంచి మనం వాడుకోవచ్చు, పెట్టుకోవాలి. అలా తీసుకుని వాడుకుంటూ ఉంటే డబ్బు పెరగడానికి అవకాశం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితాలు పొంది జీవితాన్ని చేసుకోండి. ఇది పౌర్ణమికి చాలా మంచి ఫలితం. బియ్యం డబ్బాలు ఇది కనుక పెట్టుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బియ్యం డబ్బాలో పెట్టిన, బస్తాలో పెట్టుకున్న, బియ్యం బస్తాలో పెట్టుకున్న చాలా మంచి ఫలితం అండి. దీన్ని మనం చాలా వరకు మంచి జరుగుతుంది. మీ జీవితం మారిపోవడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఆచరించి ఈ ఫలితాన్ని పొందండి. Thank you for watching. Thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you so much.